శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరో లోకశంకరే శివే సర్వార్థ సాధికే.
కానీ ఫలానా వ్యక్తులు, ఫలానా సందర్భాలు వెనక పాపపుణ్యాలు ఉంటాయి. అవే మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటాయి. ఈరోజు మనం దుఃఖపడుతున్నాము, కష్టపడుతున్నాము అంటే దాని వెనక మనం చేసుకున్న పాపాలు ఉన్నాయని అర్థం. మనం ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాము, మనం అనుకున్నవి సజ్జ ఒక వ్యక్తి మనకు సహకరిస్తాడు. పుణ్యం ఉంటేనే మనకు సంపదలు, ఆరోగ్యము, ఆయుస్సు వస్తుంది. పాపం ఉందనుకోండి, మనం అనుకున్న వాడు మనకు దూరం అయిపోతూ ఉంటాడు, సహాయం చేయడు. కాబట్టి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత. ఈ మాట మీరు కొన్ని కాలాల్లో మీరు ఒక పని ప్రారంభించండి, అది పూర్తయిపోతుంది. అదే అది నమ్మకాలు కాదండి, అవి నిజాలు. అందుకే ఒక్కొక్క దానికి ఒక కాలం కూడా నిర్ణయించారు పెద్దలు, కాలమహిమ. మీరు ఎప్పుడైనా సరే ప్రాతకాలంలో మేల్కొని ఆలోచించండి, ఖచ్చితంగా మీ సమస్య మీరు ఏం చేయాలనుకుంటున్నారు దానికి మార్గం దొరుకుతుంది. ఇది నిజం చెప్తున్నాను, ఇది సైన్స్ కూడా, ఇది not only విశ్వాసమే కాదు, ఇది విస్- ఇది విజ్ఞానం కూడా. ఎందుకంటే కొన్ని ఇప్పుడు మూడ్ స్వింగ్స్ని కంట్రోల్ చేసేటువంటి హార్మోన్స్ రిలీజ్ అవుతాయని సైన్స్ చెప్తుంది. ఎండార్సిన్ లాంటి కొన్ని హార్మోన్స్ విడుదలవుతాయి. వాళ్ళంతా ఒక రచనలు ఆ సమయంలో ప్రారంభం చేస్తారు. అంతేకాదు మన మన నాడీ మండలంలో వీటిలో కూడా రిలీజ్ అవుతాయి. ఏకాగ్రత ఎక్కువ ఉంటుందట ఆ సమయంలో.